హాయ్ అండి అందరికీ.
Welcome back to vmrayalaseema mother's food vlogs. ఇవాళ మన రెసిపీ మిక్స్ వెజ్ పకోడీ. మంచి ఈవినింగ్ స్నాక్ రెసిపీ ఇది. ఏ ఉల్లిపాయ పకోడీయో మిర్చి పకోడీయో కాకుండా పకోడీని ఇలా మిక్స్డ్ వెజిటేబుల్స్తో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. కూరగాయలు తినడం ఇష్టపడని పిల్లలకి ఈ స్టైల్లో పకోడీ చేసి పెట్టండి, వద్దనకుండా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఈజీగా క్విక్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేసేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్దాము. ప్రాసెస్ మొత్తం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి మేము చేసినట్టే మీరు కూడా ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయండి. పకోడీని ఇష్టపడని వాళ్ళు కూడా డబల్ క్వాంటిటీలో తినేస్తారు. ఈ రెసిపీకి ముందుగా మిక్సింగ్ బౌల్లో తరిగిన పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము, కొత్తిమీర, టేస్ట్కి సరిపడా కారము, తరిగిన క్యాబేజీ, 1 టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ soda, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైనర్లో 2 గంటలు శనగపిండి వేసి జల్లించుకోవాలి. ఆ తర్వాత వీటన్నిటినీ కూడా నీళ్లు వేయకుండా చేతులతోనే ఇలా బాగా వెజిటేబుల్స్ని గట్టిగా పిండుతూ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రెజర్ అప్లై చేస్తూ మిక్స్ చేసుకోవడం వల్ల శనగపిండి అంతా వెజిటేబుల్స్కి బాగా పడుతుంది. అప్పుడే పకోడీ టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి, ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మిక్స్ చేసిన వెజ్ మిశ్రమాన్ని చిన్న చిన్న ముద్దలుగా ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే 3 to 4 minutes fry చేసుకున్నాక క్రిస్పీగా అవ్వడానికి హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. అప్పుడు పకోడీలు బాగా ఎర్రగా క్రిస్పీగా వస్తాయి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి సర్వ్ చేసుకోవడమే. అంతే, వేడివేడిగా టమాటో సాస్తో పుదీనా చట్నీతో చాలా బాగుంటాయి ఈ పకోడీ. ఇన్ఫ్యాక్ట్ ఏమీ లేకుండా ఇలాగే ఒట్టివి తినేసినా చాలా బాగుంటాయి. వేడి మీద కాస్త మెత్తగా అనిపించినా చల్లారాక క్రిస్పీగా భలే బాగుంటాయి. బాగున్నాయి కదా? మరి మీరు తయారు చేసి మీరు ఎప్పుడు ఆ పిక్ని మా ఇన్స్టాగ్రామ్కి పోస్ట్ చేస్తున్నారు? By the way, VM Rayalaseema Facebook పేజ్ని కూడా లైక్ చేయండి, మా కామెంట్ సెక్షన్లో కూడా తెలియచేయండి. కొత్తగా మన ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for supporting us, friends.